ఓం నమః శివాయ. నేను మీ పురంతు వీరయ్య స్వామిని. మంత్రశక్తి యూట్యూబ్ ఛానల్ను అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి. ఈరోజు మీ ముందు తెస్తున్న వీడియో కోయిలకొండ వీరభద్ర స్వామి యొక్క అతి పురాతన దేవాలయం మీ ముందు తీసుకొచ్చాను. కోయిలకొండ వీరభద్ర స్వామి టెంపుల్, మహబూబ్ నగర్ జిల్లా. దాదాపు 400 సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతన దేవాలయం కోయిలకొండ గ్రామం. ప్రస్తుతం ఈరన్న తాండాని పిలుస్తున్నారు. చాలా అద్భుతమైన దృశ్యము, కొండ ప్రాంతము. ఓం శ్రీ వీరభద్రాయ నమః. నీరు కానుస్తున్నారు.
దుంకుతా కానీ నువ్వు.
ఓం నమః శివాయ. ప్రస్తుతం మనము మహబూబ్నగర్ జిల్లా కోయిలకొండ అనే గ్రామంలో అతి పురాతనమైన 400 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి వీరభద్రేశ్వర స్వామి దేవాలయం ఉన్నాము. ప్రస్తుతం మనం చూస్తున్నాము, అతి భారీ ఎత్తైన దాదాపు 300 మెట్ల పైన ఉన్నటువంటి ఒక ప్రదేశంలో ఇక్కడ ఉన్నాము. స్వామివారు ఇక్కడ స్వయంభు వెలిశారు వీరభద్ర స్వామి. ఈ కొండపైన ఆశ్చర్య కలిగే విషయం ఏంటంటే, ప్రతినిత్యం కూడా స్వామికి అభిషేకానికి ఇక్కడ నుంచే నీళ్లు తీసుకెళ్తారు. ఇది ఇక్కడ చూడండి, బకెట్ ఉంది ఇక్కడ. ఈ యొక్క బకెట్ చూడండి, మీకు కనిపిస్తున్నది ఇక్కడ. లోపల ఇక్కడ వినాయకుడి యొక్క స్వామి ప్రతిమ ఉన్నది ఇక్కడ. మరి దాదాపు ఒక 500 అడుగుల పైన ఉన్నటువంటి ఈ కొండ ప్రాంతంలో ఇక్కడ నీటి కొలను ఒకటి ఏర్పడింది. ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, 500 అడుగుల పైన ఉన్నటువంటి ఈ కొండ ప్రాంతంలో ఇలాంటి కొలను ఉండడం అనేది నిజంగా వీరభద్ర స్వామి యొక్క ఆశీర్వాదము, ఆయన యొక్క సత్సంకల్పము. మరి ఇక్కడ ఇంత ఎత్తు పైన కూడా ఈ కొండ ప్రాంతంలో అంత బండరాయి కనబడుతుంది మనకు అంత. ఇక్కడ మొత్తం కొండ ప్రాంతము, బండరాయి మొత్తం ఇక్కడ. మరి ఈ ప్రాంతంలో స్వామివారికి నీళ్లు ఏ విధంగా వస్తాయనేది ఇప్పటి వరకు కూడా ఎవ్వరు కూడా ఊహించినటువంటి ఈ యొక్క ప్రదేశము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామిని దర్శించుకోండి, తరించండి. ఓం నమః శివాయ. మీ వీరయ్య స్వామి. తోడేలా.
ಕಲ್ಲಲ್ಲಿಂದ ಲಿಂಗ ಮಾಡ್ಯಾರ ಮಾಮ.